ఫిఫ్టీన్ మినిట్స్లో నా పెళ్లి జరగకపోతే త్రీ థౌసండ్ క్రోస్ ప్రాపడి పోతుంది స్వీటీ బార్స్ కన్ కట్టుకుని తాళితో రెడీగా ఉన్నాను ఇక్కడ ఉన్న ఎదవల్లో నేనే బెస్ట్ ఆప్షన్ పైగా మగవాణ్ణి కూడా దా కట్టించుకోనో కట్టుపోతే చొంత మయో పూలు పూలు స్వీట ఎంత బరితగించవే నన్ను కాదని ఆ గాడి చేసుకుంటావా ఏముంది వాళ్ళు చీకేసిన తాటికై మొహం వాడును కొంతమంది కొడితే ఎక్స్రే లో కనిపిస్తుంది కొంతమంది కొడితే స్కానింగ్ లో కనిపిస్తుంది అదే నేను కొడితే హిస్టరీ హిస్టరీ మొత్తం నాకు వినిపిస్తుందిరావరికి దక్కనివ్వ పట్టుకుంటే వాడిని మన ది కనిపించట్లేదు కనిపించబోడమంటే అవునండి కనిపించట్లేదు వాళ్ళు కిడ్నాప్ చేయమని స్వీట్ కదా దివ్య నీ కూతురు నా ఉంది నీ కూతురిని నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నాను టైం వేస్ట్ చేయకో ముహూర్తానికి అరగంట టైం ఉంది వచ్చి అక్షతలు వేసి ఫస్ట్ రా పంపితోగానే నరసింహస్వామి గుడి వస్తున్నా ఎవర ఫోన్ చేసాం నీ బాబుకి నీ మావయ్యకి ఇద్దరు వస్తున్నారా ఏ ఎంతో బిల్డప్ ఇచ్చి నన్ను కిడ్నాప్ చేసావు బానే ఉంది కదా ఇప్పుడు సైలెంట్ గా నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయక ఈ ఫోన్ లో ఫ్రస్ట్రేషన్ అవసరమా ఎంత పొగరే నీకో ఏ నా వెనకాల ఇద్దరు ఉన్నప్పుడే ఏం పీకలేకపోయాం ఇప్పుడు మూడో వాడు వస్తున్నాడు ఏం చేస్తావరా ఎవడే వాడు నా మొగ్గుడు మొగుడు ముహూర్తానికి అందరూ అందుకున్నారు గ్రూప్ ఫోటోకి కరెక్ట్ గా ఉన్నారు గ్రూప్ ఫోటో కాదు గాని ఈ సోలో ఫోటోకి ఫ్రేమ్ రెడీ చేసుకోరా గంటలో దండ పడతాయి గంట కూడా వేస్ట్ అయ్యి వాడు అంతా మగాడా అగతనం అనేది మాటల్లో ఉండదురా చేతల్లో ఉంటది రా ఈ వేటు పడితే చాలరా నీ పగకి వాళ్ళ పంతానికి ఫుల్ స్టాప్ పడిపోతే రే పగంట ఎదుటి వాటిని చంపటం కాదురా నీ సంతోషాన్ని నువ్వే చంపుకోవటం అది తెలుసుకుని హ్యాపీగా బతుకు సభా చల్లుడు టైం అయింది ఇక్కడే ఇక్కడే ఉన్నాడు మీ అమ్మ నాన్న ఇక్కడికి రమ్మను ఏంట మొక్కదాని వచ్చావు చెల్లెలు తీసుకుని ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోయారు ఎంత చెప్పినా వినట్లేదు నిన్ను కూడా తీసుకొచ్చేమన్నారు అసలు పెళ్లి వద్దంటున్నారు ఏంటమ్మా మీరు మాట్లాడేది ఆయన పెళ్లి వద్దంటేంటి వద్దంటే నేను మాట్లాడతాను మాట్లాడు నాన్న ఎక్కడ ఏం నాన్న నువ్వు నాన్న నేను చెప్పేది విను నాన్న హలో అల్లుడు ఏమైంది మా నాని పెళ్లికి ఒప్పుకోవట్లేదు మావయ్య ఎందుకు పెద్దరికం పేరు చెప్పి కత్తులతో వ్యాలెన్స్ చేసి మీకు మాకు సెట్ అవ్వదంట ఇవాళ పెళ్లి కూతురు కిడ్నాప్ అయింది రేపు నేను ఎల్లుండి మా నాన్న కిడ్నాప్ అవ్వడం గ్యారంటీ అంటే అడుగుతున్నారు ఈ పెళ్లి జరగదు మావయ్య ఏం మాట్లాడుతున్నా అల్లుడు నా కూతురిని ప్రేమించింది నువ్వు పది మందికి విషయం తెలిసిపోయాగా నా కూతుర్ని పెళ్లి చేసుకోకపోతే దాని పరిస్థితి ఏంటి అది కదా ప్రేమించుకున్నది మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నది మీరు మధ్యలో మీ నాద పెత్తనం ఏంటి అదే మా ఎలా మాట్లాడతావు కన్నవాళ్ళ కృష్ణ లేకుండా పెళ్లి చేసుకోవడం తప్పు కదా కాదు మీ ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అది వాళ్ళని ఎదిరించినట్టు అవుతుంది కదా మావ్యా ఎదిరించాలి ఎదిరించకపోతే ప్రేమ నిలబడదల్లుడు నువ్వేం దొంగతనం చేయలేదు దోపిడి చేయలేదు ప్రేమించావు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు దాంట్లో తప్పేముంది తప్పు కాదంటావా మావ్యా కాదు కాదా కాదు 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 ఇది తప్పు కానప్పుడు మరి పాతి కలిగితే మా అమ్మ చేసిన దాంట్లో తప్పు ఏంటి మావయ్య మీ అమ్మా అమ్మా మీ అమ్మ ఎదిరించకపోతే ప్రేమ నిలబడదన్నా అర్థం చేసుకునే వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అన్నా తన అమ్మ మీద ఎందుకు మామే పగపం చేసుకున్నా సరే అసలు నేను ఎవరో కూడా తెలియకుండా నీ కూతురికి నేనే కరెక్ట్ నువ్వు ఫిక్స్ అవడంలో తప్పలేనప్పుడు ఒక మనిషిని చూసి అర్థం చేసుకుని తనే నాకు కరెక్ట్ అని మా అమ్మ ప్రేమించడంలో తప్పే ఉంది మా మావే నేను మీ కూతురిని చేసుకోవడం కోసం మీ పగలన్నీ పక్కన పెట్టి మీ చెల్లెల్ని పిలిపించమంటే పిలిపించారు మీ పంతం పక్కన పెట్టి అత్తయల్ని రప్పించమంటే రప్పించారు ఏ నేను చెప్పనా మావయ్య మీ కూతురు అంటే మీకంత ప్రేమ ఈ ప్రేమలో లేనప్పుడు మన నాన్న మీద అమ్ముకున్న ప్రేమ తప్పేలా అవుద్ది మావయ్య మావయ్య మనకు నచ్చింది ప్రతిదీ కరెక్ట్ కాదు నచ్చింది ప్రతిదీ తప్పు కాదు ఈ చిన్న లాజిక్ మీకు అర్థమే ఉంటే మన కుటుంబం ఇలాగ మొక్కలయ్యేది కాదు నేను మిమ్మల్ని వెళ్ళడానికి రాలేదు మామయ్య మీ తప్పులు ఎత్తి చూపించడానికి రాలేదు తని పాతికేలుగా ప్రేమిస్తున్న నాన్న పక్కనే ఉన్నా కనిపించిన నేనున్నా తన ఆనందం పంచుకోవడానికి నా వాళ్ళు పక్కన లేరనే గుండీ మా అమ్మకి ఇంకా ఉండకూడదని వచ్చాను ఆడపిల్లకి అమ్మ నాన్న కాదు మామయ్య అన్న ఏ బలం ఆ బలం మళ్ళీ మా అమ్మకి ఇవ్వాలని వచ్చాను గుర్తుపెట్టుకోవయ నేను తనని ప్రేమించాను అంటే నా వాళ్ళని కాదు నేను తనని పెళ్లి నా వాళ్ళకి దూరం అవ్వాలనుకుంటున్నానని కాదు ప్రేమించడం అంటేనే దగ్గర మామయ్య ఇది మీకు అర్థమై ఉంటే ఈ పాటి మనల్ని పిల్లా పాపతో నిత్యం పండగతో నిండిపోయి ఇదంతా నేను మీ చెల్లెలు కొడుకు చెప్తే మీకు అర్థం కాదు మావయా మీకు సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే నర్థమవుతుంది అందుకే పగలతో పెరిగిన మీకు ప్రేమను పరిచయం చేశాను దానికోసం ఏమైనా చేసేలా చేశాడు చిన్న రిక్వెస్ట్ మావయ్య ఇన్నాళ్ళు పగను గెలిపించారు ఒక్కసారి ప్రేమను గెలిపించారు మావయ్య ప్లీజ్ ఆత్మను క్షమించమ్మా ఇన్ని రోజులు ఇల్లు ఇలా అయిపోవడానికి కారణం నువ్వు అనుకున్నాను నేను నాకు తెలియలేదమ్మా నువ్వు క్షమించమని అడగాల్సింది నన్ను కాదన్నయ్య ఆయన్ని ఆయన లేకపోతే మన కుటుంబం పరువు పాతికేళ్ల ముందే పోయేది ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేను నన్ను చెప్పనివ్వని మీరు నా పెళ్లి ఫిక్స్ చేసే టైంకి నా కడుపులో వీడు పెరుగుతున్నాడు మీకు చెప్పాలంటే ఆయనకి చెప్పకపోతే మోసం అందుకని ఆయనకి చెప్పేశారు అర్థం చేసుకుని పెళ్లి చేసి పంపించారు ఈ విషయం బయటపడితే నలుగురిలో స్నేహితుడి పరువు పోతుందని ఆలోచించారు కానీ ఈ పెళ్లి తనే చేశారని తెలిస్తే తన చెల్లిన పరిస్థితి ఏంటని ఆయనన్నయ్య గొప్ప స్నేహితుడు ఆయన అడగాలన్నయ్య మనం క్షమించమని లాగి ఒకటి కొట్టి నువ్వు చేస్తున్న తప్పని ఒక్క మాట యా కదా ఈ మాట చెప్పడానికి పాతికేళ్ళు పట్టిందా చల్లి విషయంలో తప్పు చేశాను ఆ కూతురు విషయంలో చేయను అది ఒప్పుకుంటే నేను లేకపోతే జరగదు నీకు ఈ అబ్బాయి ఓకేనా నేను ప్రేమిస్తున్నా మళ్ళీ ఎవరు మాత్ర చెప్పు నువ్వు చాలా అదృష్టవంతుడు జనరల్ గా పండగకి అల్లుళ్ళు ఇంటికి వస్తారు కానీ నీ అల్లుడు మాత్రం పండగనే ఇంటికి తీసుకొచ్చాడు పండగ చేసుకో